Hello viewers, welcome to my channel Manju Praveen. So ఇవాళ వచ్చేసి మేమైతే నేను మా అక్క కలిసి అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట, మా ఇంటి దగ్గర. సో కొండ పైన ఉంటుంది అయ్యప్ప స్వామి టెంపుల్. సో అక్కడికి వెళ్ళలేదు కానీ ఆటో అయితే వచ్చింది. సో ఆటో ఎక్కేసి వెళ్ళాము. సో చూడండి టెంపుల్ అయితే ఎంత బాగుందో. నేనైతే ఫస్ట్ టైం వచ్చేసి మా నాన్న నేనైతే వచ్చాము ఈ టెంపుల్కి. మా నాన్నతో కలిసి నేను ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడం. సో అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది టెంపుల్ అయితే. సో అప్పుడైతే ఇంత మంచిగా లేకుండా అనమాట. సో ఇవన్నీ ఉండకపోతుండే, ఇప్పుడైతే అన్నీ చేంజ్ చేసిండ్రు. ఇది మెట్లు అనమాట, అయ్యప్ప స్వామి మెట్లు. సో ఇక్కడ వచ్చేసి మేమైతే మొక్కి ఇంకా పైకైతే వెళ్ళామన్నమాట దర్శనం చేసుకుందామని. సో టెంపుల్కి అయితే ఎందుకు వెళ్ళాలనంటే ఆ రోజు నా బర్త్డే ఉంది. సో అందుకని చెప్పేసి అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుందామని చాలా చాలా రోజుల నుంచి వెళ్దామని అనుకున్నాను. సో నాకు కుదరలేదు. సో నా బర్త్డే రోజు వెళ్దామని చెప్పేసి నేను మా సిస్టర్ అయితే వెళ్ళామన్నమాట. సో వచ్చేసి టెంపుల్ ముందు ఇది. సో లోపల అయితే ఇంకా చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. సో చాలామంది వచ్చారనమాట ఆ రోజు. సో బుధవారం కదా, ఇంకా చాలామంది వస్తారనమాట. డైలీ అంత రష్ ఉండదు. సో ఆ రోజు అయితే చాలామంది ఉంటారు. సో చూడండి లోపల ఎంత బాగుందో అసలు. సో ఇక్కడ ఈ లోపల టెంపుల్ ఎలా ఉందో, సో శబరిలో కూడా అయ్యప్ప స్వామి టెంపుల్ అలాగే ఉంటుందంట. సో మా నాన్న అయ్యప్ప మాల వేసినప్పుడు వెళ్ళారు కదా, సో ఇదే మాదిరిగా ఉంటుంది అక్కడ కూడా టెంపుల్ అని చెప్పారు మా నాన్న. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. సో చూడండి ఎంత మంచిగా అలంకరించి అయ్యప్ప స్వామిని పూజ మంచిగా జరిపించారు. సో మేము ఇంకా వెళ్ళేసి ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాము. ఇంకా అర్చన అయితే చేయించి టెంకాయ అయితే కొట్టి ఇంకా కొద్దిసేపు అయితే కూర్చొని ఇంకా వచ్చేసామన్నమాట బయటికి. సో అక్కడ కూడా ఏదో అమ్మవారిని టెంపుల్ అయితే చేస్తున్నారు, కడుతున్నారు. అంతా వచ్చేసి టెంపుల్ బయట అనమాట. ఫస్ట్ అలా అస్సలు లేదు, టెంపుల్ అయితే చాలా మారిపోయింది. సో ఇదంతా ముందు లేనే లేకుండే, మంచిగా ఉంది ఇప్పుడైతే, చాలా బాగుంది.
సో ఇక్కడ వచ్చేసి కృష్ణుడు చూడండి ఎంత మంచిగా డెకరేషన్ చేశారో ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్లో నేను మా నాన్న వచ్చినప్పుడు చెరువు ఉండే, ఇప్పుడు అలా డెకరేషన్ చేశారనమాట, అంతా తీసేసి కృష్ణుడు పెట్టి. సో ఇక్కడ చూడండి మన మహబూబ్నగర్ అంతా కనిపించేస్తుంది ఇక్కడ నుంచి చూస్తే. ఇంత చిన్న ఇల్లు ఉన్నాయి కదా, బాగుంది కదా. ఇక్కడ ఇది బ్యానర్ చూసారా, ఇక్కడ డిసెంబర్ 25కి ఇక్కడ అయ్యప్ప స్వామిది పెద్ద పూజ జరుగుతుంది అనమాట, పడి పూజ. సో ఈ మెట్లు కనిపిస్తున్నాయి చూడండి, అక్కడనే పూజ జరుగుతుంది, చాలా మంచి జరుగుతుంది పూజ అయితే. సో ఇక్కడ వచ్చేసి అంతా నిండిపోతారు జనాలు అయితే ఆ రోజు, అసలు ఉండడానికి కూడా ప్లేస్ ఉండదు అనమాట. అంత బాగా జరుగుతుంది ఆ పూజ. ప్రతి ఇయర్ డిసెంబర్ 25కి అయితే అయ్యప్ప స్వామి పూజ అయితే జరుగుతుంది అన్నమాట ఇక్కడ అన్నమాట. అయ్యప్ప స్వామి టెంపుల్ ఎలా ఉందో చూసారు కదా, చాలా బాగుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.